మనకి డబ్బు ముఖ్యమా, క్యారెక్టర్ ముఖ్యమా? అంటే బయట వాళ్ళ సంగతి కాదు, మనకు మనం మనకు మనం చెప్పుకోవడానికి ఇది. ఇప్పుడు నేను నాకు మేము పడిపోయాక, నేను పడ్డాక, ఫినాన్షియల్గా పడిపోయాక వేరే ఆపర్చునిటీస్ వచ్చాయి. కొన్ని కొన్ని వాటిల్లో నా క్యారెక్టర్ని పక్కన పెట్టుకుంటే కాసేపు నేను చాలా డబ్బులు సంపాదించవచ్చు. మళ్ళీ నేను బేసికల్గా అవి స్ట్రైట్ వర్క్లు కాదు అవి. ఆ పనులు చేస్తే ఆ జర్నీలో చాలామంది ఎఫెక్ట్ కూడా అవ్వచ్చు, ఇంపాక్ట్ కూడా అవ్వచ్చు, చాలామంది డబ్బులు పోగొట్టుకోవచ్చు, కొన్ని కొంతమంది జీవితాలు పోగొట్టుకోవచ్చు దానివల్ల. ఆ పాత్ నేను తీసుకోలేదు అప్పుడు. ఇంత మొమెంట్లో నేను మళ్ళీ డబ్బులు రావచ్చు కానీ చేస్తే ఆ పని, కానీ చేయలే. ఎందుకంటే అంటే ఇదేదో ఇదేదో పెద్ద గొప్ప విషయం అని చెప్పట్లేదు నేను. ఆ క్యారెక్టర్ని చూసారా మనల్ని, నన్ను పెంచి నన్ను నేను నన్ను ఏ విధంగా పెంచారో మా ఇంట్లో వాళ్ళు, నా వైఫ్ కూడా, తను కూడా తనతో చెప్పినప్పుడు ఫస్ట్ ఫస్ట్ తనే చెప్పింది అసలు మనకు వద్దు ఇలాంటి పనులు అని. ఇంత చూసాం జీవితం, ఇంత పడుతున్నాం, వేరే వాళ్ళు ఇంత పడాలా, వద్దు మనకొద్దు ఇది, మనకొద్ది పాపం, మనమే పడతాం, ఇది మనతోనే పోనీ, మనకొద్దు ఇది, ఇలాంటి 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 చెత్త పిల్లలకి వెళ్ళకూడదు, వేరే వాళ్ళు అనుభవించకూడదు అని ఫస్ట్ ఆపిందే తను చెప్పి. అంటే మనం పెరిగిన వాతావరణం అలాంటిది ఇళ్లల్లో. ఇది ఈ ఈ క్యారెక్టర్ని మనకున్న ఆ క్యారెక్టర్ని పక్కన పెట్టి చేయలేక, అది చాలామంది అంటారు కదా డబ్బే ముఖ్యం, ఎలా సంపాదించా అనేది కాదు ఎంత సంపాదించా అనేదని. మేబీ అది ఆ చెప్పిన వ్యక్తి ఎవరో నాకు తెలియదు కానండి, చాలా జీవితంలో చాలా పడిపోయి కింద మీద పడిపోయి ఇంకా బాగా రాటు తేలిపోయి బాగా దాన్ని ఏమంటారు జాలి దయ లేకుండా అయిపోయి అట్లా సంపాదించి ఆ మాట చెప్పారేమో నాకు తెలియదు. ఆ స్టేజ్కి వెళ్తే అలా మారతారేమో నాకు తెలియదు కానండి, ఈ మూమెంట్ ఆఫ్ టైంలో ఇంత బాధపడుతున్నా మన క్యారెక్టర్ని పక్కన పెట్టకుండా ఆ పైవాడికే వదిలేసి మొత్తం ఏం జరుగుతుందని, ఆయనే కదా అన్నిటికి కారణం పైవాడు, ఆ వాళ్ళకే వదిలేసి ఏం జరుగుతుందా ఇంకా మీ చేతుల్లోనే ఉంది. బతికినన్ని రోజులు బతుకుతాం, చేయగలిగిందా అంటే చేయగలిగిందే చేస్తాను, కుదరనప్పుడు మనం చేసేది ఏం లేదు అక్కడ. ఒకవేళ ఆయన రాసింది అదే అయితే అదే జరగాలి కదా.